ఏమంటేనా ఇప్పుడు నువ్వు చెప్పాలి నాకు పొద్దునే, రేపు పోయినప్పుడు పొద్దునే నాకు చెప్పి పోరా అంటే చెప్పాలి నాకు.
హ్మ్.
నేనేం చెప్తాను, సరేనా ఇక్కడనే దగ్గరగా ఇంటి కదా పక్క పక్కనే, నేను వచ్చి ఇంటికి వచ్చి టీ తాగి నేను చెప్పే పోతానులే అన్న అని నేను చెప్తాను, సరేనా?
హ్మ్. హ్మ్.
అప్పుడు మీ సరే ఓకే కుమార్ బాయ్ జాగ్రత్త అని చెప్పి నువ్వు వెళ్ళిపో ఇంటికి, అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోను సరేనా నేను పోతాను. మళ్ళీ మార్నింగ్
హ్మ్.
9 o'clock, morning 9 o'clock అప్పుడు 9 o'clock అప్పుడు టింగ్, నేను ఊరికి పోతానప్ప నేనంటే ఖుషిలో బైక్ గీకేసుకుండు ఈ బైక్ డ్రంత ముందు వరకు అక్కడ వీడియో రావాలి, అది డ్రంత ఆ కింద నుంచి.
హ్మ్. హ్మ్. 9 o'clock. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మళ్ళీ ఇంటి ఇదే రూమ్, మనదే రూమ్ ఇది ఇంటి అనుకో, ఇంటి అనుకో.
హ్మ్. హ్మ్.
మా సార్కి నేను పోతానని చెప్పలేదా అన్న,
హ్మ్.
మళ్ళీ పోతాను సార్ చెప్పాలి ఏమో అనుకుందాం చెప్పి పోతాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అంత మీ ఇల్లు ఆడకి వచ్చి డైరెక్ట్ మీ ఇల్లుకే, అన్నా అన్నా పోతానన్నా, పోయింది నేను మర్చిపోయింది, మళ్ళీ వచ్చి మీకు చెప్పానన్నా, సారీ అన్న, మళ్ళీ ఊరి నుంచి మళ్ళీ వచ్చినానన్నా, సారీ అన్న, పోతానన్నా, ఓకే అన్న, ఇప్పుడు టీకి ఏమో వద్దులే అన్న, పోతాను, సరే అన్న, ఓకే.
హ్మ్. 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 ఆహా! హ్మ్. హ్మ్. పోతా. ఆ! హ్మ్. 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 ఆహా! ఆ! స్టోరీ అర్థమైన వాళ్ళు కామెంట్ చేయండి.
లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
షేర్, సబ్స్క్రైబ్. ఇప్పుడు Bye bye.
బాయ్ అండి.